Welcome to DY news.
ఆడపిల్లలను స్వేచ్ఛగా ఎదగనిద్దాం, చదివిద్దాం, బాల్య వివాహాలను అరికడదాం. సిడిపిఓ రాజేశ్వరి. అన్నమయ్య జిల్లా చిట్వేలు మండలం స్థానిక పరిధిలోని జిల్లా పరిషత్ హైస్కూల్ నందు సిడిపిఓ రాజేశ్వరి వారి ఆధ్వర్యంలో ఈరోజు జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా ఆడపిల్లలను స్వేచ్ఛగా ఎదగనిద్దాం, చదివిద్దాం, బాల్య వివాహాలను అరికడదామని, ఆడపిల్లలను చదివిస్తే దేశానికి అద్భుతాలు ప్రపంచంలోనే సృష్టిస్తారని, ముందుగా బాల్య వివాహాలను అరికడదామని జాతీయ బాలికల దినోత్సవం అత్యంత వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా రాజేశ్వరి మాట్లాడుతూ బాల్య వివాహాలు అరికట్టేందుకు అవగాహన కల్పించేందుకు విద్య, ఆరోగ్యం, పోషకాహారం వంటి విషయాల్లో బాల బాధితులు సమానంగా అవకాశాలు కల్పిస్తే రుద్రమదేవి లాంటి చాణక్యం కలిగిన వీర విధేయులుగా దేశంలో అద్భుతాలు సృష్టిస్తారని, సమాన అవకాశమే కాక బాలికల హక్కుల గురించి ముందు అవగాహన పెంపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఇది అంతయు తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటుందని, బాల్య వివాహాల నిషేధం చట్టం 2006ను పకడ్బందీగా అమలు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి బాధ్యత అని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్లు సుందరమ్మ, విజయకుమారి, విశాలాక్షి, గ్రేడ్ సూపర్వైజర్లు సురేఖ, అధ్యాపకులు తదితరులు, అంగన్వాడీ కార్యకర్తలు భారీగా ఈ కార్యక్రమంలో పాల్గొనటమైంది.
కొనసాగింది. ఆడపిల్లలకు విద్యా అవకాశాలు కల్పించాలి, కల్పించాలి. పురుషులతో సమానంగా ఆడపిల్లలకు విద్యా అవకాశాలు కల్పించాలి. జయప్రదం చేయండి జాతీయ బాలికా దినోత్సవాన్ని. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి జాతీయ బాలికా దినోత్సవాన్ని. జయప్రదం చేయండి. అమ్మా, ఫోటో తీమ్మా, ఫోటో. జయప్రదం చేయండి జాతీయ బాలికా దినోత్సవాన్ని. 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 కలిసికట్టుగాను లింగ వివక్షతను మరియు గర్భస్థ లింగ నిర్ధారణ పద్ధతులను వ్యతిరేకిస్తూ బాలికల మనుగడకు ఎదురయ్యే ఎటువంటి ఆటంకములైనను నిరోధించుటకు నా సాయశక్తులా ప్రయత్నిస్తానని హృదయపూర్వకంగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.
బాలికా విద్యను ప్రోత్సహిస్తానని, బాలికల జననములను ప్రేమ మరియు వాత్సల్యంతో స్వాగతిస్తానని, వారికి దేశంలో సమాన హక్కుల పురోభివృద్ధికి పాటుపడతానని ప్రమాణం చేస్తున్నాను. నేను బాలికను రక్షిద్దాం, బాలికను చదవనిద్దాం అనే సందేశాన్ని దేశవ్యాప్తంగా వ్యాపింపజేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
ఆల్రెడీ సెప్టెంబర్ 7, 2020 సంవత్సరంలో, అంటే 2 ఏళ్ల క్రితం, 3 ఏళ్ల క్రితం వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకంలో ప్రత్యేకించి గర్భవతులు బాలింతలకి వైఎస్ఆర్ కిట్ పేరుతో 5 రకాల ఐటమ్స్ని ప్రస్తుతం మేము ఇస్తా ఉన్నాం. ఈ కిట్ అనేది మన అంగన్వాడీ ఉండేటువంటి ప్రతి ప్రాంతంలోనూ, ఆ సర్వేలో ఉండేటువంటి అన్ని ప్రాంతాల్లో ఉండేటువంటి గర్భవతులు బాలింతలకి ఈ కిట్టు ఖచ్చితంగా చేరుతుంది. అయితే కొండ ప్రాంతాల్లో ఉండే ఎస్సీ ఎస్టీలకు కూడాను అక్కడ మన అంగన్వాడీ కేంద్రాలు ఉంటున్నాయి. ఆ కేంద్రాల ద్వారా వాళ్ళ ఇళ్ళకే సరఫరా చేయబడతా ఉంది, అంగన్వాడీ టీచరు హెల్పర్ సహకారంతో. విధంగా 5 రకాల ఐటమ్స్ ఉంటాయి. రాగి పిండి 2 కేజీలు ఉంటుంది, అటుకులు 1 కేజీ, బెల్లము, చిక్కీలు, ఎండు ఖర్జూరం 250 గ్రామ్స్ చొప్పున ఉంటుంది. ఇది కిట్టుకు సంబంధించి. దీంతో పాటుగా పాలు, గుడ్లు, పాలు 5 లీటర్లు ఇస్తారు, గుడ్లు 25 ఇస్తారు. ఇది దీంతో పాటుగా సివిల్ సప్లైస్ నుంచి మాకు బియ్యం, పప్పు, ఆయిల్ కూడా ప్రతి నెల, ఇదివరకు సెంటర్కి వచ్చి తినమని చెప్పారు. కాకపోతే పోయిన ఆగస్ట్ నుంచి ఏంటంటే గర్భవతి వచ్చి సెంటర్కి వచ్చి భోజనం చేయటం, ఒక అర కిలోమీటర్ కిలోమీటర్ నడిచి రావటం ఎంతో ఇబ్బందిగా ఉంది అనేసి ఇమీడియట్గా టీహెచ్ఆర్ రూపంలోనే బియ్యం, పప్పు, ఆయిల్ కూడా గర్భవతి బాలింతకి ఇంటికే చేరాలా అని చెప్పేసి నేను ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని మేము పకడ్బందీగా అమలు చేస్తాము.
చెప్పండి మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ
చిట్వేల్ మండలం నాగవరం సెక్టారు సూపర్వైజర్ని. అందరికీ నమస్కారం. ఇప్పుడు రిమోట్ ఏరియాలని మీరు ఇప్పుడు చెప్పినారు కదా, రిమోట్ ఏరియాస్లో కూడా మన అంగన్వాడీ కార్యకర్తలు అక్కడికి ఖచ్చితంగా వాళ్ళని పిలిపించుకోవడము, వీళ్ళు వెళ్ళి ఇవ్వడము, ప్రతి గర్భవతికి బాలింతలకు వైఎస్ఆర్ కిట్ కానీ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి ఐటము వాళ్ళందరికీ ఖచ్చితంగా 100% చేరుతా ఉందని మా నమ్మకం. ఖచ్చితంగా చేరుతా ఉంది కూడా. ఎందుకంటే ఎఫ్ఆర్ఎస్ ద్వారా మనం టీహెచ్ఆర్ ఇచ్చినాము కాబట్టి వాళ్ళందరికీ 100% చేరుతా ఉంది. ఇందులో ఏమి ఇబ్బంది లేదు.
Thank you madam. మా తొలికిరణం తరపున మీకు ధన్యవాదములు madam.
Okay sir,
Thank you, thank you, thank you.
thank you sir, thank you sir.